మహాలక్ష్మి అమ్మవారికి ఈ రోజున 109వ పుట్టింటి పట్టు వస్త్రాలంకరణ సేవ అద్భుతంగా జరిగి తోమాల సేవతో దివ్యమైన పుష్పాలంకరణతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా రాజమండ్రి గ్రామ కాపరస్తులైనటువంటి గుబ్బల రాము గారి శ్రీమతి గుబ్బల గంగాభవాని గారు అమ్మవారికి 4 గ్రాముల బంగారాన్ని ఆవిడికి సూత్రాల తాడు చేయడానికని అమ్మవారికి కైంకర్యం చేస్తున్నారు. ఈ కథ అమ్మవారి శుభాశీస్సులతో ఆవిడి నిండు నూరేళ్లు వారి యొక్క సంతతి తరతరాలు కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. నారాయణ హరి ఓం. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ప్రతినిధికి ఈ యొక్క బంగారాన్ని ఆ సూత్రాల తాడులో ఉపయోగించాల్సిందిగా శ్రీమతి గుబ్బల గంగా భవానీ గారు అందజేస్తున్నారు.
ఆహా. అమ్మ మొహం చూస్తే ఇంకా నాకేమీ మాటలు రావు అసలు. నిజంగా చెప్పాలంటే అలా చూస్తూ ఉండిపోతాను. ఆవిడ చిరుమందహాసం కానీ అలా చూస్తే ఇంకా నాకు అసలు ఇంకా రెండో ధ్యాస ఏమీ ఉండదు అసలు. ఇంకా అసలు ఇల్లు మర్చిపోతాను, అన్నీ మర్చిపోతాను. తర్వాత ఎప్పుడో 2 దాటిపోతే ఆయన గుర్తొస్తారు, అప్పుడు ఇంటికి వెళ్తాను అంతే తప్ప నాకు అమ్మవారి విగ్రహం చూసి నేను ఎన్నిసార్లు అయినా రావాలనుకుంటాను, అంత దూరం ప్రయాణం చేసి వస్తాను. అమ్మవారికి సూత్రాల తాడు చేయించాలి అని స్వామి చెప్పారు. చెప్తే నా వంతుగా నేను ఎంత ఇవ్వగలను అంతా స్వామికి ఈరోజు 4 గ్రాముల బంగారం తెచ్చి ఆ సూత్రాల తాడు నిమిత్తం ఇచ్చాను. అది నేను ఇచ్చానని గొప్ప కాదు, అది అమ్మవారి కరుణా కటాక్షమే, నా చేత అలా ఇప్పించుకున్నారు అంతే తప్ప నా ఆవిడ సంకల్పం లేనిదే నేనేం చేయలేను, నేనేమి ఇవ్వలేను. అంతా అమ్మ దయ. అమ్మ.